సేవకుడి యొక్క కన్నీరు ఎలా ఉండాలి అని అంటే అది నీ కొరకు, నీ కుటుంబం కొరకు కార్చే విధంగా ఉండాలి. కానీ ఈరోజు మనం ఎలా చేస్తున్నామంటే మన వల్ల సేవకుడు ఏడ్చే పరిస్థితులు వస్తున్నాయి. ఈరోజు మనం చేసే పనుల వల్ల సేవకుడికి ఏడ్చే పరిస్థితులు వస్తున్నాయి ఈరోజు. అలా వస్తే గనక సేవకుని యొక్క కన్నీరు చాలా శక్తివంతమైంది. అది నీ కొరకైతే నీ కుటుంబానికి ఆశీర్వాదకరం, అది నీ వలనైతే నీ కుటుంబం శాపగ్రస్తంలో ఉంటదన్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఆలోచించి ఈరోజు ఆ కన్నీరు గురించి నీవే ఎన్నో సందర్భాల్లో, ఎన్నో సందర్భాల్లో ఆ కన్నీరు కార్చేలాగా నువ్వు ఉంటున్నావు కాబట్టి నీ పరిస్థితులు మారిపోతున్నాయి. ఈరోజు సేవకుడు నీ గురించి ఏడవాలి, సేవకుడు నీ గురించి కన్నీరు విడవాలి, సేవకుడు నీ గురించి, నీ కుటుంబం గురించి కన్నీరు వేస్తే, ఆ సేవకుడు ఏడుస్తున్నప్పుడు, అననీయ ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ పరిస్థితులు ఎలాగైతే మార్చబడ్డాయో, ఆ యొక్క సౌలు యొక్క జీవితం ఎలా మార్చబడిందో, ఆ సేవకుడు కూడా నీ గురించి అలాగే ఏడ్చి ప్రార్థన చేస్తేనే నీ పరిస్థితులు మారుతాయి ఈరోజు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ సేవకుడు కన్నీరు రప్పించే విధముగా మన యొక్క మాటలు ఉన్నాయి, ఆ సేవకుడికి కన్నీరు వచ్చే విధముగా మన యొక్క పరిస్థితులు ఉన్నాయి, ఆ సేవకుడికి కన్నీరు వచ్చేలాగా ఈరోజు మనం నడుస్తున్నాం, మనం మాట్లాడుతున్నాం, మనం జీవిస్తున్నాం. కాబట్టే ఈరోజు ఆ పరిశుద్ధాత్మ శక్తి మనలో నివసించట్లేదు. నీ మీద ఉన్న అభిషేకం రెట్టింపు అవ్వట్లేదు, నీకు ఇచ్చిన తలాంతులు రెట్టింపు అవ్వట్లేదు. దేవుడు నీకు వాక్యం చెప్పే తలాంతులు ఇచ్చాడు, ఆ వాక్యం చెప్పే తలాంతులు రెట్టింపు అవ్వట్లేదు అంటే కారణం ఏంటంటే నీ వల్ల సేవకుడు బాధపడుతున్నాడు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు ఈరోజు.